గిరినివాస రమా సహిత సత్యదేవరా, గిరినివాస రమా సహిత సత్యదేవరా, నీరాజనం గనుమా నీరజాక్షి నిను వేడితి, నీరాజనం గనుమా నీరజాక్షి నిను వేడితి, గిరినివాస రమా సహిత సత్యదేవరా. నారదాది మునివర్యులు మిమ్ము చేరి వేడగా మానవాళి మనుగడకై నీ వ్రతము వివరించే. నారదాది మునివర్యులు మిమ్ము చేరి వేడగా మానవాళి మనుగడకై నీ వ్రతము వివరించే. మాఘమాసమందు మీ కళ్యాణ వేడుక, మాఘమాసమందు మీ కళ్యాణ వేడుక, కన్నులార చూసెదము కరములెత్తి మ్రొక్కెదము, కన్నులార చూసెదము కరములెత్తి మ్రొక్కెదము, గిరినివాస రమా సహిత సత్యదేవరా, నీరాజనం గనుమా నీరజాక్షి నిను వేడితి, గిరినివాస రమా సహిత సత్యదేవరా. పంచామృతముతోటి అభిషేకము గావించి పూలమాలతో మిమ్ము అలరించి సేవ చేసి, పంచామృతముతోటి అభిషేకము గావించి పూలమాలతో మిమ్ము అలరించి సేవ చేసి, పంచాకథ శ్రవణమింటి పురుషోత్తమ మము బ్రోవా, పంచాకథ శ్రవణమింటి పురుషోత్తమ మము బ్రోవా, గిరినివాస రమా సహిత సత్యదేవరా, నీరాజనం గనుమా నీరజాక్షి నిను వేడితి, గిరినివాస రమా సహిత సత్యదేవరా. రత్న కనక సింహాసనము లేదు నా చెంత, నా హృదయ స్థానంబునధిష్ఠించుమో దేవా. రత్న కనక సింహాసనము లేదు నా చెంత, నా హృదయ స్థానంబునధిష్ఠించుమో దేవా. రంభాఫల నారికేల నైవేద్యం పెడుతున్నా, రంభాఫల నారికేల నైవేద్యం పెడుతున్నా, రంగనాథ రమానాథ రాజీవలోచన, రంగనాథ రమానాథ రాజీవలోచన, గిరినివాస రమా సహిత సత్యదేవరా, నీరాజనం గునుమా నీరజాక్షి నిను వేడితి, గిరినివాస రమా సహిత సత్యదేవరా.
గూడెము పురమందు గుబాలించు నీ క్షేత్రము, గోదావరి తీరమందు జలకమాడి మిమ్ము చేరి. గూడెము పురమందు గుబాలించు నీ క్షేత్రము, గోదావరి తీరమందు జలకమాడి మిమ్ము చేరి. కొలచిన కొంగు బంగారమేనో, కొలచిన కొంగు బంగారమేనో, కరుణ చూపి మా ఇంట పూజలందుకోవయా, కరుణ చూపి మా ఇంట పూజలందుకోవయా. గిరినివాస రమా సహిత సత్యదేవరా, నీరాజనం గునుమా నీరజాక్షి నిను వేడితి. గిరినివాస రమా సహిత సత్యదేవరా, గిరినివాస రమా సహిత సత్యదేవరా, నీరాజనం గునుమా నీరజాక్షి నిను వేడితి. గిరినివాస రమా సహిత సత్యదేవరా, సత్యదేవరా. సో ఇదండి పూర్తి పాట విన్నారు కదా, సత్యనారాయణ స్వామి వారి అద్భుతమైన మంగళహారతి పాట. ఇదే కాదండి, ఇంకా ఇలాంటి అద్భుతమైన చాలా పాటలు, అన్ని రకాల దేవుళ్ళకి సంబంధించిన హారతి పాటలు, ఇంకా భజన పాటలు కూడా నా ఛానల్లో ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి లాంగ్ వీడియోస్ పైన క్లిక్ చేసి పాటలన్నీ వినేసేయండి. ఇంకా మీకు ఎలాంటి పాటలు కావాలనుకుంటున్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సత్యనారాయణ స్వామికి జై అని కామెంట్ చేయండి, మరో 10 మందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.